నిజం మాట్లాడాలి. దేవుని దగ్గరకు వచ్చిన నిజం ఒప్పుకోవాలి. నిజం, దేవా నిజంగా నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, నీవు నన్ను ఆదరించు అని అంటే తప్పనిసరిగా నిన్ను ఆదరిస్తాడు. ఈయన దగ్గర ఏమి మాయ మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి కన్న తల్లి అన్నం దగ్గర కూర్చుండగా బిడ్డొచ్చి అమ్మ ఆకలేస్తుందంటే కలిపిన చేతితో నోట్లో పెట్టుకోవడం మాని బిడ్డ నోటికి పెడుతుంది. ఈ మనుషునికే ఇంత ప్రేమ ఉంటే మనుషుని కలుగజేసిన వానికి ఇంకెంత ప్రేమ ఉందో. దేవునికి స్తోత్ర. ఆ ప్రేమ నువ్వు తెలుసుకుంటే నీ దేవుని దగ్గర నువ్వు అబద్ధమాడవు, నీ దేవుని దగ్గర నువ్వు మోసం చేయవు. ఆయన చూస్తున్నాడు. ఎందుకు మోసం? ఏదో ఒక రోజు, నేను గత వారం కూడా చెప్పాను, నిజం ఏదో ఒక రోజు వస్తుంది. నిజం వచ్చినప్పుడు అబద్ధం ఏమైందో తెలుసా? తల దించుకుంటుంది.